మరి చేతనే అతన్ని వధించినటువంటి ఒక సంఘటన ఆ సంఘటన అతడు మనకు మనం ఆచరించాలి ఆచరించేటువంటిది మనం చేయవలసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అది ధర్మం ఆ ధర్మాన్ని మనం కనుక పాటిస్తే ఆ పాటించిన కారణంగా ప్రజలందరూ పాటిస్తారు ఈ కారణంగా మిత్రులుగా అందరికి అందరూ రక్షకులుగా నిలబడి ధర్మం వల్ల రక్షింపబడతారు ఇది ఒక గొప్ప భావన ఇది ఆదరిస్తే తప్ప అర్థం కాదు అందుకొరకే ధర్మో రక్షతి రక్షిత అని స్పష్టంగా విశ్వ హిందూ పరిషత్ యొక్క ఒక నినాదం అది స్వీకరించబడింది అంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై జనవరిలో జరిగినటువంటి కుంభమేళాలో శంకరాచార్య భయం చేత లేదా ప్రలోభాల చేత ధర్మాన్ని వదిలిపెట్టి మన రాముడు మన కృష్ణుడు మన యొక్క దుర్గామాత తర్వాత ఆ రోజు నుండి ఇప్పటికి మన యొక్క ధర్మాన్ని వదిలిపెట్టి పోయినటువంటి అనేక మంది పదిహేను లక్షల పైగా మన యొక్క స్వధర్మాన్ని మన స్వీకరించారు ఇది ఒక చారిత్రాత్మకమైన సంఘటన విశ్వ హిందూ పక్షత్ యొక్క ఆధ్వర్యంలో నేర్చుకోవడం జరిగినటువంటి ఒక కార్యక్రమం ఇది ఒక పని రెండవది విదేశాల్లో ఉన్నటువంటి ఒక హిందువులకు సంస్కారాలను విదేశీయులు మన మీద దండయాత్ర చేసే సమయంలో మన దేశం నుంచి ఎవరైనా విదేశాలకు వెళితే మొట్టమొదట వారిని బంధించి వాళ్ళందరూ అవమాసం జరిపించేవారు ధర్మ ప్రశ్నలు చేసేటువంటి వాళ్ళు మతం మార్చేటువంటి వాళ్ళు అందుకొరకు భద్రాలు విదేశాలకు వెళ్ళకండి రాన్నారు ఆనాడు అది కరెక్ట్ అది సత్యం అది అవసరం కానీ వాళ్ళ స్వతంత్రం వచ్చిన తర్వాత విదేశాల్లో ఉన్నటువంటి హిందువులు రక్షించుకోవడం కోసం ఏ ఎట్లా చేయాలి అన్నప్పుడు వెళ్ళడం తప్పు కాదు ఇది శంకరాచార్యులు మధ్వాచార్యులు రామాయణ गार्डन मेट्रो नेहरू गार्डन मेट्रो कमिशन इससे नियोगी कमिशन दांव पे उत्तर प्रदेश वाले प्रत्यागार अंदर उड़ गए थे ये भी नियोगी कमिशन है नियोगी कमिशन वैसे करवाता इसलिए नियोगी कमिशन के शरण ने नेहरू गार्डन टाटा जेमशंकपुर टाटा मेम्बरी कार्मो నిధులకు ముస్లిం రాజ్యం ఇచ్చారు నిధులకు హిందూ రాజ్యం ఏమైంది మన వాళ్ళ క్రైస్తవులకు క్రైస్తవ రాజ్యం ఎక్కడుంది క్రైస్తవ స్థానం అని డిమాండ్ చేశారు అప్పుడు ఈ వీళ్ళ వెనుక ఎవరున్నారో ఒకసారి తెలుసుకున్నాయ బాబు అని ఒక కమిషన్ చేశారు ఆ కమిషన్ నియోగి కమిషన్ యోగా కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి ఈ యోగా కార్యక్రమంలో నూట యాభై എന്നൊക്കെട്ടുള്ള പൂജാത് അതീതംഗ വായേക മണ്ഡല അതീതംഗ ഈയക विश्वമാർക്കल्याण കൊസം